హాయ్, హలో, నమస్తే. నేను మీ yerravaram kodali. ఈ రోజు బ్లాగ్ వచ్చి మా బ్రదర్స్ తో rakhi celebrtions. ప్రతి ఒక్కరి లైఫ్ లో అన్నయ్య తమ్ముడు ఎవరొకరు ఉంటారు. అలాగే నాకు కూడా చాలా మంది అన్నయ్యలు ఉన్నారు. తినైతే మా పెద్ద అన్నయ్య, కానీ నా ముందు ఎప్పుడు చిన్నవాడు ఇలానే ఉంటాడు. వీడైతే రెండో అన్నయ్య, చూడ్డానికి అచ్చం రౌడీలానే కదా ఉన్నాడు. అది వాడే ఎఫెక్ట్ కాదు, నేను బొట్టు పెట్టిన ఎఫెక్ట్ అండి. రాఖీకి ఇలా బొట్టు పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఫస్ట్ నుంచి అయితే ఇలానే పెడతాను నేను. ఈ అన్నయ్య అయితే ఎక్కడ ఉన్నావురా అంటే నీ పక్కనే ఉన్నానంటాడు. అంత ఇష్టం నేనంటే వాడికి. ఇక్కడికి తీసుకెళ్లాలన్నా ఆల్వేస్ రెడీ అంటాడు. This is my own brother. వీడికి కూడా బొట్టు పెట్టేసి రాఖీ కట్టేశాను. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఏం కావాలన్నా సరే 5 నిమిషాల్లో నా ముందు తెచ్చి పెడతాడు. నేనంటే చాలా ఇష్టం వీడికి. అండ్ మా అన్నయ్య అంటే కూడా నాకు చాలా ఇష్టం. వీడి బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నాను. ఇక మా చిన్న అన్నయ్య ఆల్వేస్ సపోర్ట్ ఫర్ you అంటారు కదా, అలాగా ఎప్పుడు ఒక వెల్ విషయంలా ఉంటాడు నాకు. ఇక వాడికి కూడా రాఖీ కట్టేసుకుని ఒక ఫ్యామిలీ పిక్ అయితే దిగేసాం. ఇప్పుడు రాఖీ కట్టింది అంతకు ముందుకు సంవత్సరం మిస్ అయ్యాడని చెప్పేసి వీడియో కాల్ లో మాట్లాడుకుంటున్నాం. మా చిన్నన్నయ్య ఎప్పుడు కూడా చెల్లి చెల్లి అని చాలా బాగా పలకరిస్తాడు. మా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా మా కుటుంబంలో అన్నయ్యలు. అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తాను, నన్ను కూడా వాళ్ళలా ట్రీట్ చేస్తారు. నా చేతి రాఖీ కట్టించుకోవడం అంటే వాళ్ళందరికీ చాలా ఇష్టం. అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు రాఖీ కట్టడం ఆపలేదు నేను. ఎవ్రీ ఇయర్ అయితే కడతానే ఉంటాను. ఇంకా మా ముద్దుల తమ్ముడు కృష్ణ, my favourite brother. ఇంకా తమ్ముడు అంటే చాలు కొట్టచ్చు తిట్టచ్చు అన్నిట్లకి వీడే. ఇప్పటి వరకు నేను అందరి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను, నా బ్లెస్సింగ్స్ అయితే వీడు తీసుకుంటున్నాడు. లైఫ్ లో నేను ఎప్పుడైనా వీడితో మాట్లాడకపోయినా వీడి మటుకి నాతో మాట్లాడకుండా ఎప్పుడు ఉండడు. మా చిన్న తమ్ముడు వయసు చిన్నదైనా అక్క గురించి గట్టిగా ఆలోచిస్తాడు వీడైతేని. ఇక rakhi celebrtions అయితే అయిపోయాయి. గిఫ్ట్స్ ఏం వచ్చాయో చూసేద్దామా. అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, లాస్ట్ ఇయర్ వీడియో అని చెప్తున్నాను కదా. అందుకని ఒక బ్రదర్ అయితే యూట్యూబ్ మైక్ ఇచ్చాడు, మరో బ్రదర్ అయితే బౌల్స్ ఇచ్చాడు, గాజు బౌల్స్. ఇంకో బ్రదర్ అయితే వుడ్ హౌస్ ఇచ్చాడు, ఇంకో బ్రదర్ అయితే వాచ్ ఇచ్చాడు. సో అన్ని నేను గిఫ్ట్స్ వీడియో తీయలేదు, కొన్ని తీసాను, తీసినంత వరకు అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ తమ్ముళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు మటుకే. ఇంకా అన్నయ్యలు అందరూ అమౌంట్ ఇచ్చారు, పెద్దవాళ్ళు కదండి, అందరూ ఆల్మోస్ట్ అమౌంట్ ఇచ్చేసారు. గిఫ్ట్ పెద్దదైనా చిన్నదైనా మా అన్నయ్యలు ఎప్పుడు నాకు సర్ప్రైజ్ గా నాకు ఏది ఇష్టమో అదే తీసుకుంటారు. నాకు ఈ వుడ్ హౌస్ అంటే చాలా ఇష్టం, ఇది ఒకటి తీసుకున్నారు. ఇదండి ఈ ఇయర్ rakhi celebrtions. అన్నట్టు అడగడం మర్చిపోయాను, నా హాఫ్ సారీ ఎలా ఉందండి? మా పెద్ద పిల్లకి, చిన్నపిల్లకి, నాకు ముగ్గురికి కుట్టించుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం.